ఆషాఢంలో పెళ్లిళ్లకు మూడమని తెలుగు వాళ్ళు నమ్ముతారు. ఈ క్రమంలో ఆషాఢ మాసంలో పెళ్లిళ్లకు, ఇతర శుభకార్యాలకు మంచిది కాదని పెద్దలు చెబుతుంటారు. ఆషాఢంలో పెళ్లిళ్లకు మూడమని తెలుగు వాళ్ళు నమ్ముతారు. ఈ క్రమంలోనే ఆషాఢ మాసంలో పెళ్లిళ్లు, ఇతర శుభకార్యాలు చేయకూడదని చెబుతుంటారు. ఆషాఢంలో హిందువులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వివాహాలు జరిపించరు. అవసరమైతే కొన్ని నెలల పాటు వాయిదా వేస్తారు. కానీ ఈ ఆషాఢంలో మాత్రం బాజా భజంత్రీలు మోగించరు అనే విషయం తెలిసిందే. అలాగే కొత్త కోడలు అత్తారింట్లో ఉండదు. ఈ ఆచారం కూడా చాలా రోజుల నుండే కొనసాగుతోంది. అయితే ఈ సమయంలోనే ముఖేష్ అంబానీ చిన్న కొడుకు పెళ్లి ఘనంగా జరుగుతోంది. అయితే కొందరికి ఈ వివాహ విషయంలో పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆషాఢం కదా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ పెళ్లి ముహూర్తాన్ని దృక్గణితం ఆధారంగా రూపొందించిన సూర్యమాన పంచాంగం ప్రకారం పండితులు నిర్ణయించారు. దక్షిణాదిలో చంద్రుడి కదలికలు, ఉత్తరాదిలో సూర్యుడి కదలికల ఆధారంగా పంచాంగాన్ని రూపొందిస్తున్నారు. అందుకే ఆషాఢంతో సంబంధం లేకుండా నేడు శుభ ముహూర్తంలో పెళ్లి జరిపిస్తున్నారు. పంచాంగం ప్రకారం కూడా ఈ రోజు మంచిదని పలువురు పండితులు చెబుతున్నారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.